అందరికీ నమస్తే అండి. నేను ముగ్గు వేసుకుంటూ మీతోటైతే నేను అసలు ఈ ముగ్గు ఎలా వేస్తారు ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఒకటి ముగ్గు అండి, ముగ్గుతోటి వేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి చాక్ పీస్ తోటి వేయొచ్చు, ముగ్గుతోటి వేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ముగ్గు బాటిల్ అండి. ఇది వచ్చేసి మనకి ఇలా కోన్ లాగా ఉంటుంది. మనకి గమ్ బాటిల్స్ ఉంటాయి కదా, ఫెవికాల్ బాటిల్స్ అలాంటివి క్లీన్ చేసి ఇలా మనకి చిన్న హోల్ ఉంటుంది కదా, ఇలా ఓపెన్ చేసి ముగ్గు ఇందులో వేసేసుకొని మనం ఇలా మూత పెట్టేసుకుంటే మనకి బాటిల్స్ లేకపోయినా ఈ ఫెవికాల్ బాటిల్స్ అలాంటివి మనకి జెల్లీ లాగా ఉండే బాటిల్స్ అయితే యూజ్ అవుతాయి. అలా ఈ బాటిల్స్ అండి. లేదు అంటే అమెజాన్లో రంగోలీ బాటిల్స్ అంటే కలర్ బాటిల్స్ అంటే మనకి ఇవైతే మనకి చాలా రీజనబుల్ ప్రైజెసే ఉంటాయండి. మనకి 6 బాటిల్స్ 10 బాటిల్స్ అలా ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి అమెజాన్లో తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇప్పుడు ఈ 3 రకాల వాటితోటి వేయొచ్చు అనమాట. నేను ఎలాగైనా వేసుకోవచ్చు. మనం మామూలుగా వేసేది ఇలా చుక్కలు పెట్టేసుకొని ఫస్ట్ అయితే నేను ఇది చూపిస్తానండి. మనము 1 2 3 4 5 5 చుక్కలు ముగ్గు వరకు అయితే చూపిస్తాను నేను ఈరోజు. ఇది సెంటర్లోకే పెడుతున్నానండి. మధ్య చుక్క అంటారు దీన్ని, మధ్య చుక్క అంటారు, చుక్క మధ్యలో చుక్క అని అంటారు. ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారండి. నేను 5 చుక్కలు 5 చుక్కలు 3 వచ్చే వరకు అండి. 1 2 3 4 5 చుక్కలు అనమాట. 3 వచ్చే వరకు మధ్య చుక్క, చుక్క మధ్యలో చుక్క పెట్టాను, మధ్య చుక్క అండి. చూడండి, మనము చాక్ పీస్ తోటి వేసుకోవచ్చు, ఇలా చాక్ పీస్ తోటి వేసుకోవచ్చు, లేదు అంటే దీంతో కూడా వేయొచ్చు. చూడండి, ఇలా ఇలా వేయొచ్చు. ఇలా బాటిల్ తోటి వేసుకోవటం ఈజీగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముగ్గుతోటండి. ముగ్గుతో కూడా చూపిస్తాను. ముగ్గుతోటి కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా ఇలా మనము చాక్ పీస్ తోటి వేసుకున్న ముగ్గుతోటి వేసుకున్న ఈజీ ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి చాక్ పీస్ తోటి కూడా ఇలా వేయొచ్చండి. ఇలా అంటే నేను ఈ మూడు ఒకే దాని మీద ఎందుకు చూపిస్తున్నానంటే చాక్ పీస్ని తడిపానండి, అందుకని మీకు ఆరిన తర్వాత ఈ గీత అనేది క్లియర్గా కనిపిస్తుంది. లేదు అంటే బాటిల్ అండి, మనం ఇలా గీసుకోవచ్చు అనమాట.
అంటే ముగ్గు అనేది ఎలాగైనా గీసుకోవచ్చు అని చూపించటం కోసము ఈ వీడియో చేస్తున్నానండి నేను. నెక్స్ట్ వచ్చేసి మనకి 3D colours అంటే చాలా వరకు 3D colours చాలా కష్టమేమో అని అనిపిస్తుంది కదా, కానీ కాదండి. 3D colours అనేవి చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. నేను ఈరోజు అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో మీకు. వచ్చేసి మనము ఏ కలర్ అయితే వేసుకోవాలి అనుకుంటామో దానికి ఒక డిజైన్ అనేది క్లియర్గా ఉండాలి కాబట్టి ఈ ముగ్గు అయితే నేను పూర్తిగా మీకు పూర్తి చేసేసి నేను నెక్స్ట్ కలర్స్ అనేవి ఎలా వేసుకుంటాను అనేది చూపిస్తాను. నేను 3D డిజైన్ తీసుకుంటున్నానండి, అందుకోసం అని చెప్పేసి ఈ డిజైన్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా నేను ఈ డిజైన్ అయితే పూర్తి చేశానండి. ఇప్పుడు దీనికి 3D colour ఎలా వేయాలి అనేది చూపిస్తాను. మన ఇష్టం అండి, ఏ కలర్స్ అయినా తీసుకోవచ్చు. నేను వచ్చేసి మన ఇండియా కలర్స్ అయితే తీసుకుంటున్నానండి. మనం ఆరెంజ్ తీసుకుంటున్నాను, గ్రీన్ తీసుకుంటున్నాను, నెక్స్ట్ వచ్చేసి వైట్ తీసుకుంటున్నాను, మధ్యలోకి అయితే నేను వచ్చేసి బ్లూ తీసుకుంటున్నాను. ఈ మూడు కలర్స్ తోటి అయితే నేను 4 కలర్స్ తోటి అయితే ఈరోజు నేను ఇది 3D డిజైన్ అయితే చూపిస్తాను. అంటే కలర్స్ మనము డిఫరెంట్గా ఎలా వేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఆరెంజ్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ మధ్యలో వచ్చేసి ఆరెంజ్, అది కూడా నేను 3D లాగా వేస్తాను అనమాట. ఈ ఆరెంజ్కి నేను వచ్చేసి ఆల్రెడీ ఇంకో ఆరెంజ్ అనమాట. నేను ఒక థిక్ ఆరెంజ్, ఒక లైట్ ఆరెంజ్ తీసుకుంటున్నాను. ప్రతిదీ అలాగే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనము ఇలా ఒక సెంటర్లోనైతే ఇలా ఒక గీత గీసుకోవాలండి. అంటే వైట్ అనేది మనకి కావాల్సిన దగ్గరే వైట్ యూజ్ చేద్దాము. బ్యాక్గ్రౌండ్ అయితే వైటే ఉంటుంది, మనకి మధ్యలో వచ్చేసి ఇది ఉంటుందన్నమాట, గ్రీన్ అదే ఆరెంజ్ అనేది ఉంటుంది. ఇలా మనము సెంటర్లో నుంచి ఒక గీత గీసుకొని ఈ డిజైన్ని మీకు ఇది చూసేటప్పుడు మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, తర్వాత ఇది క్లియర్గా ఉంటుందన్నమాట. ఒక ఫ్లవర్ లాగా నేను వేస్తున్నాను. అసలు ముగ్గుతోటి ఎలా గీసుకోవచ్చు, చాక్ పీస్ తోటి ఎలా గీసుకోవచ్చు అని మీకు నేను చెప్పడం కోసము అలా చూపించానండి. లేదు అంటే ఏదైనా ఒకటే యూజ్ చేసి ఇంకా చాక్ పీస్ తోటి అయితే మీరు డిజైన్ గీసుకుంటే మీకు చాలా క్లియర్గా ఉంటుందన్నమాట. నేను వచ్చేసి థిక్ ఆరెంజ్, లైట్ ఆరెంజ్ వేసాను. ఇప్పుడు వచ్చేసి మనకి వైట్ అండ్ బ్లూ తీసుకుంటున్నాను. బ్లూలో వచ్చేసి కొంచెం వైట్ అనేది మిక్స్ చేసుకుంటే మనకి కొంచెం లైట్ కలర్ లాగా వస్తుంది. అది కూడా ఎందుకనేది నేను వీడియోలో చూపిస్తాను.
చూడండి, ఇలా వైట్ అండ్ బ్లూ మిక్స్ చేసుకుంటే మనకు కొంచెం లైట్గా ఉంటుంది. లేదు అంటే ఇలా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు ఇలా తీసుకున్నాను. ఫస్ట్ నేను వచ్చేసి బారుగా ఇక్కడ ఒక గీత గీసుకుంటున్నాను. ఇటు సైడ్ అంతా నేను వైటే నేను నింపేస్తున్నాను అనమాట. ప్యూర్ వైట్ అనేది నేను ఇలా నింపేస్తున్నాను. వేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. 3D designs అంటే చాలా కష్టం అని అనుకుంటారు కదా, కష్టమేనండి. చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా నీట్గా వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇటు నేను వైట్ అండ్ బ్లూ రెండు కూడా మిక్స్ చేసిన కలర్ అయితే వేస్తున్నాను. నేను ఈ వీడియో అనేది మాట్లాడుతూ చేయాలి అని చేస్తున్నానండి. ఎప్పుడు మ్యూజిక్ తోటి వేసినా మీకు కొంతమందికి అర్థం కాని వాళ్ళు ఉంటారు, వారి కోసం అని చెప్పేసి నేను ఇలా వీడియో అయితే చేస్తున్నాను. ఏ వీడియో అయినా మనము చివరి వరకు చూస్తేనే ఆ వీడియో అనేది మనకి మంచిగా అర్థమవుతుందండి. చూడండి, నేను ఇప్పుడు వచ్చేసి థిక్ ఆరెంజ్ తీసుకున్నాను, లైట్ ఆరెంజ్ తీసుకున్నాను, వైట్ తీసుకున్నాను, మనకి బ్లూ అండ్ వైట్ మిక్స్డ్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కూడా తీసుకుంటున్నానండి. గ్రీన్ కలరు మధ్యలో మనం మొత్తం కూడా అంతా వేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ వచ్చేసి మీకు థిక్ గ్రీన్, లైట్ గ్రీన్ చూపిస్తాను అనమాట. ఇలా వన్ బై వన్ మనం కలర్స్ అనేవి వేసేసుకోవటమే. చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకలాగే వేసుకునే కాడికంటే ఇలా అప్పుడప్పుడు 3D design అనేది మనకి ఏమైనా అంటే ఇంట్లో ఏవైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, లేదు అంటే మనకి ఏవైనా సర్ప్రైజింగ్ అంటే పార్టీస్ అనేవి మనము ఇంట్లో సెలబ్రేషన్స్ చేసుకునేటప్పుడు దేవుడి ముందల అంటే దేవుడికి సంబంధించిన పూజలు అలాంటివి, నోములు అలాంటివి చేసుకునేటప్పుడు ఇలాంటి ఒక ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే నేను పద్మంతో చూపిస్తున్నాను. మనకి కమలము అనేది మనము చుక్కలు పెట్టి వేయొచ్చు, చుక్కలు లేకుండా కూడా వేయొచ్చు. నేను చాలాసార్లు చుక్కలు లేకుండానే చూపిస్తున్నాను, కానీ ఈరోజు వీడియోలో నేను మాట్లాడుతూ చేస్తున్నాను కాబట్టి నేను చుక్కలు పెట్టే చూపిస్తూ నేను వీడియో చేస్తున్నానండి. మనకి ఇది సైడ్ బార్డర్ వైట్గా వేసుకున్నా కూడా ముగ్గంతా కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే సింపుల్గా మనము వచ్చేసి ఇలా వైట్ వద్దు అనుకుంటే ఏ కలర్కి ఆ కలర్ ఉంచుకున్నా బార్డర్ లేకుండా కూడా బాగానే ఉంటుంది. ఏదైనా ముగ్గు మనకి కలర్స్ని బట్టి మనము సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మనం వేసేదాన్ని బట్టి ఉంటుందండి. మనము ఎప్పుడు ముగ్గుతో గీసినా చాక్ పీస్తో గీసినా మనకి పర్ఫెక్ట్ స్ట్రక్చర్ రావాలి అంటే మనము కొంచెము ముగ్గు అనేది మార్పు చేర్పులు అంటే మనం వేసే ఇదిని కొంచెం మనం మోటివేట్ చేయాలన్నమాట. అంటే నైస్గా రావాలి అంటే అది కొంచెం ఎక్కువ కలర్ వేసే దగ్గర ఎక్కువ వేయాల్సి ఉంటుంది, తక్కువ వేయాల్సిన దగ్గర తక్కువ వేయాల్సి ఉంటుంది అనమాట. అదొక్కటి మనం గమనించి ముగ్గు వేస్తే ముగ్గు అంతా పర్ఫెక్ట్గా నీట్గా మంచిగా వస్తుందన్నమాట.
ఈ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే అది నాకు చాలా బాగా నచ్చింది. ఆ కలరు కొత్తగా ఉందన్నమాట. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే అది కొత్తగా ఉంది. ఇలా ప్రతిదీ మనము ఏ కలర్ తోటైనా వేసుకోవచ్చండి. ఇవే కలర్స్ వేయాలని అయితే ఏమీ లేదు. నేను వీడియో కోసం అని చెప్పేసి నేను ఈ త్రీ కలర్స్ కాన్సెప్ట్ అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అంతేగాని ఏదో ఈ త్రీ కలర్స్ తోటే వేయాలా అనేది అయితే కాదు. మీ దగ్గర ఉన్న కలర్స్ తోటి మనం ఏ కలర్ అయినా క్రియేట్ చేసి వేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం. మన దగ్గర ఒక 2-3 కలర్స్ ఉంటే వాటిని ఇంకొక 2 కలర్స్ లాగా ఇలా క్రియేట్ చేసి మనం వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వైట్ బ్లూ ఎలా కలిపానో అలా ఒక కలర్ ఎలా అయితే వచ్చిందో అట్లా మనము కలర్స్ అనేవి కూడా ఈ ముగ్గు వాటితోటి మనము కలర్స్ అనేవి క్రియేట్ చేసుకోవచ్చు. మన ముగ్గుతోటి మనమే సొంతగా క్రియేట్ చేసుకొని వేసుకోవచ్చు అన్నమాట. మనకి కొన్ని కలర్స్ అనేవి కొంటే అన్ని కలర్స్ కూడా దొరకవండి. కొన్ని మనం ఇలా క్రియేట్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. కొంచెం కలిపి చూసుకోండి. ఇప్పుడు నేను ఇలా కొంచెం ఇలా ముగ్గు అనేది మనము ఏదన్నా ఒక దాంట్లోకి వైట్ తీసుకున్నాను కదా, ఇలా బ్లూ అనమాట. ఇలా తీసుకొని మనం ఇలా మిక్స్ చేస్తే ఇలా బ్లూ వచ్చింది కదా, లైట్గా వచ్చింది కదా. ఇలా మనం ఏ కలర్స్ తీసుకుంటే మనకి ఇలా వస్తుందో చూసుకొని అలా మనము ఆ ముగ్గును అనేది అలా తయారు చేసుకొని వేసుకోవటం. మన దగ్గర థిక్ కలర్స్ ఉన్నాయనుకోండి, వాటిని లైట్ కలర్స్గా ఎలా వేసుకోవచ్చు అనేది, ముగ్గు కలిపితే వస్తుందా లేకపోతే ఇంకా లైట్ కలర్ ఏదైనా కలిపితే ఇంకో షేడ్ కలర్ వస్తుందా అనేది మనం ఆలోచించుకొని వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా 1 by 1 అన్ని కలర్స్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము thick green and light green అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ థిక్ గ్రీన్, లైట్ గ్రీన్. ఇంకా మనం లైట్ గ్రీన్ కావాలన్నా కూడా మనం తయారు చేయొచ్చు. నా దగ్గర అయితే 3 రకాల గ్రీన్లు ఉన్నాయి. థిక్ గ్రీన్, లైట్ గ్రీన్, ఇంకా లైట్ గ్రీన్ అనమాట. కాకపోతే నేను ఇప్పుడు ఈ 2 గ్రీన్స్ అయితే యూజ్ చేస్తున్నాను. మనకి గ్రీన్స్లో కూడా చాలా గ్రీన్లు ఉంటాయండి. థిక్ గ్రీన్లో కూడా మనకి వచ్చేసి బండపాకురు ఇలాంటి గ్రీన్స్ కూడా ఉంటాయి. అంతే మనకి వచ్చేసి పచ్చి మామిడికాయ కలరు, ఇది మనకి లీఫ్ కలర్ అనమాట. Leaf green, thick green, parrot green. నేను థిక్ గ్రీన్ అయితే యూజ్ చేస్తున్నాను దీనికి. మీరు కావాలి అంటే ఇంకా లైట్ కలర్స్ కూడా, లైట్ గ్రీన్ కూడా యూజ్ చేయొచ్చు. 3D అంటే ఇంకా ఇంతేనండి. మనము ఏ కలర్ అయినా లైట్ థిక్ గ్రీన్స్ అంటే లైట్ థిక్ కలర్స్ ఏవైనా మనం యూజ్ చేయొచ్చు అనమాట. కాకపోతే గీతకి సమానంగా ఉండేలాగా మనము ఆ కలర్ని అనేది మ్యాచ్ చేయాలి.
మనం ముగ్గు వేశాక కూడా ఇలా అవుట్లైన్స్ అనేవి మనము థిక్గా గీయాలన్నమాట. థిక్గా గీస్తే మనకి అది నీట్గా ఉంటుందన్నమాట ముగ్గు అనేది. కలర్స్ వేయడం అయిపోయిన తర్వాత మనము ఇలా గీతలు అనేవి మనము థిక్గా గీయాలన్నమాట. ముగ్గు అనేదండి ఎప్పుడైనా నేను ఒకటే చెప్తున్నాను, కలర్స్ అన్నీ కూడా మనం వేసిన తర్వాత చక్కగా మనము గీత అనేది నీట్గా గీయాలన్నమాట. నీట్గా గీస్తే మనకి ఆ ముగ్గు అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. చుక్కల ముగ్గు అయినా కానీ డిజైన్స్ అయినా కానీ. అసలు సంక్రాంతి అంటే మనకి వచ్చేసి ధనుర్మాసంలో వేసే గీతల ముగ్గులు, నెక్స్ట్ వచ్చేసి చుక్కల ముగ్గులు అండి. చాలామందికి అది తెలియట్లేదు. ముగ్గు అంటే చాలా వరకు డిజైన్స్ వేసేసి అది ముగ్గు అంటారు. సరే, ఎవరికి వచ్చింది వాళ్ళు వేయడంలో తప్పేం లేదు. కాకపోతే మనకి సంక్రాంతి ముగ్గులు అంటే మనకి చాలా వరకు చుక్కల ముగ్గులు అనమాట. మెలకల ముగ్గులు ఇలాంటివి చుక్కలతోటి పెట్టే ముగ్గులు ఏవైనా కూడా మనకి నీట్గా ఉంటాయన్నమాట. డిజైన్స్ అనేవి ఇప్పుడు ఇది ఉంది, ఇది మనము డిజైన్ లాగా కూడా వేసుకోవచ్చు. చుక్కలు రాని వాళ్ళు డిజైన్ లాగా వేస్తారు, వచ్చిన వాళ్ళు అలా వేస్తారు, ఇలా వేస్తారు అనమాట. కాబట్టి నేను ఎప్పుడూ చుక్కలు పెట్టి వేయట్లేదు, అందుకనే 5 చుక్కలు 3 వచ్చే వరకు మధ్య చుక్క అనమాట. ఇది మధ్య చుక్కకి మనకి స్ట్రైట్ చుక్కలకి కొంచెం వేరియేషన్ అయితే ఉంటుందండి. మనకి ప్రాపర్గా చుక్కలు అనేవి నీట్గా పెట్టడం అనేది ఆ స్ట్రక్చర్ రావాలన్నమాట. మనకి ముగ్గేసేటప్పుడు ఆ చుక్కలు అనేవి మనకి నీట్గా 1 by 1 ఉంటేనే, నేను ఇంకొకసారి వీడియోలో అది కూడా చూపిస్తాను. ఒకదానికి ఎదురుగా ఒకటి నీట్గా రావాలన్నమాట. చుక్కలు పెట్టడంలో కూడా ముగ్గు ఉంటుందండి. ముగ్గు వేసిన తర్వాత కలర్స్ వేసిన తర్వాత ఇలా అవుట్లైన్ వేయడంలో కూడా మనకి ముగ్గు అనేది ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్పాలని చెప్పేసి మీకు ఈ వీడియో ల్యాగ్ ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మనము ఇలా ఫ్లోర్ ఉందనుకోండి, మనకి మట్టి కాకుండా మామూలుగా ఇలా నేను ఇప్పుడు బండలు కానీ టైల్స్ కానీ వీటి మీద వేస్తే మనం నీట్గా స్ట్రక్చర్ రావాలంటే ఇలా కొంచెం ఇలా ఫింగర్ తోటి ఇలా అంటే మనకి అది మంచిగా వస్తుంది అనమాట. నీట్గా ఎక్స్ట్రా ఉన్న ముగ్గు ఏదైనా మనం ఇలా తీసేయచ్చు. నేను అందుకే వీడియోలో కూడా అక్కడ కట్ చేయకుండా తీసే పద్ధతి కూడా చూపిస్తాను వీడియోలో. సరే అయితే అయింది, ఎక్కువ లెంత్ అయినా పర్వాలేదని నేను ఏదైనా కొసలు తూడ్చినా చేసిన ముగ్గు అనేది మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే అలాంటివి కూడా వస్తాయన్నమాట. ఇప్పుడు చూడండి, నేను 2 కలర్స్ యూజ్ చేస్తున్నాను, థిక్ గ్రీన్, లైట్ గ్రీన్. నేను ఫస్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ వేస్తాను. కాబట్టి మనం కరెక్ట్గా 2 పార్ట్స్ అనేవి సెంటర్లోకి వచ్చేటట్టు సమానంగా గీత గీసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రా కలర్ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కూడా మనము ఇలా ఫిల్ చేసుకోవాలి. ఫ్లోర్ కనపడకుండా పల్చగా అంటే లేయర్ లాగా వేయాలి. ముద్దలు ముద్దలుగా కుప్పలు కుప్పలుగా వేస్తే మనకి ఎంత కలర్ అయినా సరిపోదండి. జస్ట్ వేసేటప్పుడు మనము రంగును అనేది ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా ఈ రెండు ఫింగర్స్ తోటి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా వేయాలి. ఇలా మనం సైడ్లో వేసేటప్పుడు ముగ్గు గీసినట్లు అది సమానంగా ఉండేలాగా సన్నగా వేయాలి. నెక్స్ట్ మధ్యలోకి వచ్చేసరికి వెడల్పుగా స్ప్రెడ్ చేయాలన్నమాట. కలర్ వేయడంలో కూడా టెక్నిక్ ఉంటుందండి. నేను అందుకని ఈ వీడియోలో ప్రతిదీ చెప్తున్నాను అనమాట.
చుక్కలు పెట్టడంలో ఉంటుంది, కలర్స్ వేయడంలో ఉంటుంది. మనకి ఒక ముగ్గు అనేది ప్రాపర్గా నీట్గా రావాలి అంటే చుక్కలు ముగ్గు అయితే చుక్కలు పెట్టడంలో ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి గీత గీయడంలో కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం సెలెక్ట్ చేసుకునే కలర్ని బట్టి కూడా మనకి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ముగ్గు ఎలా వేసినా కానీ మనము గీసే గీతను బట్టి ముగ్గు అందం వస్తుందన్నమాట. ఇలా చిన్న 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 ఏనండి ఇలాంటివి అనేది మనము ఈ ముగ్గులలో పాటించడం వల్ల మనకి ఆ ముగ్గు అనేది నీట్గా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు ఇలా గీసాను కదా, ఇంకా మనకి నీట్గా చక్కగా గీతలాగా రావాలంటే ఇలా కొంచెం ఫింగర్స్ తోటి ఇలా అన్న నేల మీద అయితే రాదండి. ఇలా ఏదైనా ఒక ఫ్లోర్ మీద వేసినా లేదంటే బండల మీద వేసినా మనకి అదనేది నీట్గా వస్తుందన్నమాట స్ట్రెచ్ అనేది. ఇలా ముగ్గంతా వేసేసుకోవాలి. మొత్తం కలర్స్ వేసాకైతే ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను మధ్యలో అయితే బ్లూ కలర్ పెట్టుకుంటా. మనము ఇది అనేది ఇలా వదిలేసినా బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చేసి బ్లూ కలర్ మనకి హోల్ లాగా పెట్టడం అంటే మధ్యలో మనకి సర్కిల్ లాగా పెట్టడం కోసము నేను ఒక చిన్న గరిటతోటి అంటే కలర్ ఎలా నేను నింపుకుంటాను ఈ బాటిల్స్లో అనేది కూడా మనకి చూపించడం కోసం చెప్పేసి నేను ఇలా దీంట్లోనైతే వేసుకుంటున్నాను. ఏదైనా ఒక చిన్న గరాటా ఉంటుంది కదా, నేను ఇది దీనికోసమనే కొన్నానండి. నేను వచ్చేసి ఇలా బాటిల్స్లో కలర్స్ పోయడం కష్టం కదా, అందుకనే నేను ఈ చిన్న గరాటా అనేది కొని ఇట్లా పెట్టేసుకొని కరెక్ట్గా ఈ సర్కిల్ అంతా ఉన్నదే తీసుకున్నాను అనమాట. చిన్నది ఇది నాకు 10 రూపీస్ అయితే పడిందండి. ఈ బాటిల్ కూడా ఒక్కోటి 10 రూపీస్ పడింది అనమాట. ఇప్పుడు మనము ఫస్ట్ వచ్చేసి వైట్ పెట్టుకున్నాక తర్వాత మనము బ్లూ పెట్టేద్దాం. ఫస్ట్ నేను వైట్ సర్కిల్ లాగా పెట్టేసుకున్నాను, తర్వాత అందులో బ్లూ పెట్టేస్తున్నాను. ఇలా మనం మధ్యలో నింపేసేయటమే, అంటే ఒక డాట్ లాగా పెట్టుకోవడం అనమాట. ఇంకా మనము కావాలి అంటే ఈ డిజైన్ని ఇలానే పెద్దది కూడా చేసుకోవచ్చండి. ఎక్కడికక్కడికి మనం దీన్ని చాలా పెద్దగా చేయొచ్చు. నేను ఇది ఓన్లీ 3D designs అనేవి ఎలా ఉంటాయి, ఎలా వేసుకోవాలి అని చెప్పేసి నేను వచ్చేసి ఆరెంజ్, గ్రీన్, బ్లూ, వైట్ తోటి ఈ 4 కలర్స్ తోటి నేను చూపించాను. ఇందులో నేను థిక్ గ్రీన్ చూపించాను, లైట్ గ్రీన్ చూపించాను. మనకి వచ్చేసి వైట్ అండ్ బ్లూ అయితే మిక్స్డ్ చేసి బ్లూ చూపించాను. నెక్స్ట్ ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అయితే మధ్యలో సర్కిల్ లాగా ఒక డాట్ లాగా పెట్టాను. మనం కావాలి అనుకుంటే ఇంకా ఈ డిజైన్ని చాలా పెద్ద చేసుకోవచ్చు. నేను ఇంతవరకు చాలని ఇంతవరకు పెట్టేశానండి. నేను చూశారు కదా, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు అలాంటివి ఉంటే మీరు సొంతంగా చేసుకోవచ్చు. మనకి ప్రాపర్గా డిజైన్ అనేది ఇలా రావాలి అని చెప్పేసి నేను అంటే ఇవే కలర్స్ కాదండి, ఏ కలర్స్ తోటైనా మీరు చేసుకోవచ్చు అని అలా చూపిద్దాము, ఒకసారి వాయిస్ తోటి మీకు చెప్తే అర్థమవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. ఒకసారి మొత్తం కూడా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నానండి, ఒకసారి చూడండి. మనకి ఇది ఎలా ఉంటుందంటే ఒక స్టిక్కర్ లాగా ఉంటుందన్నమాట, పెయింట్ లాగా ఉంటుంది.
ఇవి చమ్కీ కలర్స్ అండి, ఇవి చాలా షైనింగ్ అయితే ఉంటాయి మనకి. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.